డాక్టర్ రాజా గారి నాయకత్వం, వర్ల గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
BRS తరఫున, BRS పార్టీ తరఫున కార్యకర్త అందరం కూర్చుండి ఏకగ్రీవంగా ఇటైన భూపతి రాజును ఎన్నుకోవడం జరిగింది. భూపతి రాజుకి అందరూ సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు.
వేలేరు మండల కేంద్రంలో వేలేరు గ్రామ టీఆర్ఎస్ BRS గ్రామ శాఖ సంబంధించిన ముఖ్య కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు, ఉద్యమ నాయకులు అందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఒకే ఒక అభ్యర్థి ఇట్టవేన భూపతి రాజును మా పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నియమించడం జరిగింది. గెలిపే ధ్యేయంగా మా గెలిపే BRS గెలుపుగా పనిచేస్తామని హామీ ఇస్తూ, గెలిపించుకుంటామని కూడా మాట ఇస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
సమావేశంలో సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థి ఇట్టవేని భూపతి రాజు గారిని ఏకగ్రీవంగా ఈ గ్రామ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అతని గెలుపు కోసం మేము పరిపూర్ణంగా పనిచేస్తూ ఆయన గెలుపు కోసం పూర్తిగా సహకరిస్తామని మేము కోరుకుంటున్నాం.
నేటి ముఖ్య కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, వేలేరు గ్రామ పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరి వేలేరు బాగు గురించి BRS పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా నలుగురు పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో మిగతా ముగ్గురు కూడా మరి వేలేరులో చాలా పనులు పెండింగ్ ఉన్నాయి, మన పార్టీకి సంబంధించినటువంటి చాలా పనులు చేసినా కూడా మరి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి మాజీ ప్రజాప్రతినిధి, తొలి పౌరుడు కాగిత మాధవరెడ్డి గారి యొక్క వంశంకి సంబంధించినటువంటి నెక్స్ట్ సర్పంచ్గా అభ్యర్థిగా BRS పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా నన్ను అందరూ కూడా ఆశీర్వదించి నన్ను ఒక్కరిని ఏకగ్రీవ తీర్మానంతో నిర్ణయించిన గాను BRS పార్టీ కార్యకర్తలందరికీ కూడా పాదాభివందనాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మరి ఎన్నో పనులు చేసినప్పటికీ కూడా మరి ఉన్న ఊరు కన్న తల్లి లాంటి ఈ ఊరికి ఎంత చేసినా తక్కువనే. మరి ప్రతి క్షణం ప్రతిరోజు మనము ఊరు గురించి ఆలోచించాలి, ఊరును బాగు చేయాలి. ఇంకా మరి ఆదర్శ గ్రామంగా ఎన్నో పనులు చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక 200 నుండి 300 కిలోమీటర్ల వరకు కూడా వేలేరు గ్రామం వైపు చూడాలనే ఉద్దేశంతో నా పేరును నేను ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా మరి BRS army మరి వేలేరు గ్రామ సంబంధించినటువంటి సీనియర్ కార్యకర్తలు, యువ నాయకులు, యువ కార్యకర్తలు మరియు గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
వేలేరు చాలా పేరుగాంచినటువంటి విలేజ్. మరి దీంట్లో చాలా పనులు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి నేను గుర్తించి రానున్న 5 సంవత్సరాలకు గాను వేలేరులో చాలా పనులు చేయడానికి గ్రామ ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి గ్రామ ప్రజలకు మేము తెలియజేయడము, విన్నపించుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని నాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు కానీ నా దగ్గరి వాళ్ళకు కానీ ఒక్కరికి కూడా స్వార్థం లేకుండా విలేజ్లో ఉన్నటువంటి ఏ కులానికి ఏ మతానికి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపయోగించకుండా ఊరు బాగు గురించే నేను ముందుకు పోతానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఇక్కడ లేనిటువంటి ప్రజలు, కార్యకర్తలు అందరికీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. జై పల్లా సార్, జై కేసీఆర్, జై BRS, జై తెలంగాణ.